తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగటంతో ప్రచారం పతాక స్థాయికి చేరింది. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్ల పరిధిలోని రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు గాను నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియటంతో ఎన్నికల సంఘం తుది జాబితాను విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వార్డులు ఏకగ్రీవం కాగా మిగిలిన స్థానాల్లో మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఏ విధంగా జరుగుతున్నాయి?
Good morning Sreeja. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మున్సిపాలిటీలలో ఒక నగర కార్పొరేషన్ తో పాటు పదిహేడు మున్సిపాలిటీలలో ప్రచారం అయితే జోరుగా కొనసాగుతోంది. ఎమాహెమీలైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ktr, హరీష్ రావు, అదేవిధంగా బీజేపీ నుంచి ఇక జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan కూడా నల్గొండలో ప్రచారం నిర్వహించేందుకు ఓవైపుకు సమాయత్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం నాలుగు వందల ఏడు మున్సిపల్ వార్డులు ఉంటే ఏడు వార్డులు ఇప్పటికే ఏకగ్రీవం అయ్యాయి. మిగిలినటువంటి నాలుగు వందల వార్డుల్లో మొత్తం పదహారు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో అయితే ఉన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కూడా ఇటు త్రిముఖ పోరుకు సిద్ధమవుతున్న పరిస్థితి అయితే నల్గొండ జిల్లాలో నెలకొని ఉంది. కాంగ్రెస్ లో అత్యధికంగా పన్నెండు వందల యాభై ఏడు మంది అభ్యర్థులు మొత్తం ఇటు రెబల్స్ తో పాటు ఇక ఉన్నటువంటి నాలుగు వందల స్థానాలకు కూడా ఇక ఆయా పార్టీల నుంచి అభ్యర్థులు అయితే ఉండడంతో ఇక త్రిముఖ పోరుతో పాటు రెబల్స్ బెడద కూడా భారీగా ఉందని చెప్పొచ్చు. ఇక జిల్లాల వారీగా కనుక ఒకసారి పరిశీలిస్తే నల్గొండ జిల్లాలో నల్గొండ నూతనంగా కార్పొరేషన్ గా ఏర్పాటైంది. దాంతో పాటు ఆరు మున్సిపాలిటీలు ఉన్నాయి. మొత్తం నూట అరవై రెండు వార్డుల్లో ఆరు వందల నలభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో అయితే ఉన్నారు. అత్యధికంగా నల్గొండతో పాటు మిర్యాలగూడలో నలభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. అక్కడ నల్గొండలో రెండు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులు ఉన్నారు పోటీలో. మిర్యాలగూడలో నూట తొంభై మూడు మంది అభ్యర్థులు పోటీలో అయితే ఉన్నారు. ఇక సూర్యాపేట జిల్లాకు సంబంధించి ఐదు మున్సిపాలిటీల పరిధిలో నూట నలభై ఒక్క వార్డులు ఉన్నాయి. నాలుగు వార్డులు ఇప్పటికే ఏకగ్రీవం కాగా ఇంకా నూట ముప్పై ఏడు వార్డుల్లో ఆరు వందల పదిహేను మంది అభ్యర్థులు మున్సిపల్ ఎన్నికల్లో పోటీ అయితే ఉన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి ఆరు మున్సిపాలిటీల పరిధిలో మొత్తం నూట నాలుగు వార్డుల్లో ఇక ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు వార్డులు ఏకగ్రీవం కాగా ఇంకా మిగిలినటువంటి నూట రెండు వార్డులకు మూడు వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఏడు ఏకగ్రీవ స్థానాలను విజయవంతం చేసుకుంది. హుజూర్ నగర్ తో పాటు కోదాడ, నాగార్జున సాగర్, యాదగిరిగుట్ట, చౌటుప్పల్లో ఈ ఏకగ్రీవాలు అయితే జరిగాయి. చిత్ర విచిత్రాలన్నీ కూడా ఇక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులతో పాటు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ వస్తున్నాయి. పార్టీ మారినటువంటి నేతలు కావచ్చు, నామినేషన్ల ముగింపు ప్రక్రియ సమయానికి భారీగా తాయిలాలు తీసుకొని ఇక పార్టీలు మారారంటూ చేస్తున్నటువంటి అభ్యర్థులు అయితే కొంత గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. చౌటుప్పల్లో ఒక అభ్యర్థి తనపై వచ్చిన అభియోగాల మేరకు ఇక ఆత్మహత్య యత్నం కూడా చేసింది. అయితే చివరి దశలో తలుపులు పగలగొట్టి ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితి కూడా ఇటు చౌటుప్పల్లో అయితే నెలకొంది. ఇటు కోదాడలో ఇక తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల నడుమ uttam Kumar Reddy వర్సెస్ బొల్లం మల్లయ్య యాదవ్ మాజీ ఎమ్మెల్యేకైతే తీవ్రంగా హోరాహోరీ మున్సిపల్ ఎన్నికల ప్రచారం అయితే కొనసాగుతోంది. ఇక నల్గొండలో ప్రతిష్టాత్మకంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మేయర్ అభ్యర్థిని ముందుగా ప్రకటించడంతో అయితే ప్రతి వార్డును కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రచారం నిర్వహిస్తూ తన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలంటూ కూడా ప్రచారాన్ని ఉధృతం అయితే చేశారు. ఈ నెల ఎనిమిదవ తేదీన A P deputy C M Pawan Kalyan నల్గొండకు రానున్న నేపథ్యంలోనే బీజేపీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రచారానికి ఆయా పార్టీల అభ్యర్థులు పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్న పరిస్థితి ఉంది. ఇక ktr తో పాటు హరీష్ రావు పర్యటన కూడా ఇటు నల్గొండ జిల్లాలో ఖరారైంది. ఇక దీంతో ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు అయితే ఇక ఛాలెంజింగ్ గా తీసుకొని రెఫరెండంగా మున్సిపల్ ఎన్నికలకైతే పోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పదహారు మున్సిపాలిటీలు, అదేవిధంగా ఏడు నగర కార్పొరేషన్లకు కాంగ్రెస్ పార్టీ గెలుస్తామని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మిర్యాలగూడలో ఇక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయించారు. దీంతో ఇక కాంగ్రెస్ లో కొంత జోష్ పెరిగింది. ఇటు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ అగ్రనాయకులంతా కూడా నల్గొండపై దృష్టి సారించడంతో అయితే త్రిముఖ పోరు దాదాపు రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా కొనసాగుతుందని చెప్పొచ్చు. నల్గొండ జిల్లాకు సంబంధించి ఆ ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు, నగర కార్పొరేషన్లు అన్ని కైవసం చేసుకుంటామని కాంగ్రెస్ ధీమాగా ఉంటే ఖచ్చితంగా ధీటుగా సమాధానం చెప్తాము. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మేము ఆ కొన్ని మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని చెప్తున్న పరిస్థితి ఉండడంతో కూడా త్రిముఖ పోరుతో తీవ్ర ఉత్కంఠ అయితే నల్గొండ జిల్లాలో కూడా కొనసాగుతుందని చెప్పొచ్చు. శ్రీజ,
నల్గొండలో కాంగ్రెస్ మంత్రులు ఉన్నారు. కాంగ్రెస్ కు కంచుకోట్ల నల్గొండ అంటారు. అక్కడ ఏ పార్టీ ప్రభావం ఎంత ఉంటుంది ఎన్నికల్లో అంటారు?
నల్గొండ జిల్లాలో ఇప్పటికే పదకొండు మంది ఎమ్మెల్యేల పరిధిలో మినహా మిగతా పది మంది ఎమ్మెల్యేల పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు కావచ్చు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, uttam Kumar Reddy, అదేవిధంగా ఇన్ఛార్జ్ అడ్లూరు లక్ష్మణ్ ముగ్గురుగా ఫోకస్ చేసినటువంటి మున్సిపాలిటీలు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే దిశగా తమకున్నటువంటి ఒక్కొక్క మున్సిపాలిటీ పరిధిలో ఎక్స్ సభ్య సభ్యులు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ పరిధిలో మేయర్లని ఓట్లను కూడా వినియోగించుకొని ఆయా మున్సిపాలిటీలలో చైర్మన్ స్థానాలను కైవసం చేసుకునే దిశగా, ఇటు డిప్యూటీ మేయర్ స్థానాలను కైవసం చేసుకునే దిశగా కాంగ్రెస్ అయితే వ్యూహరచన చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి గట్టిగా పట్టుంది. గతంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను తమ పరిపాలనలో ప్రజలకు అందించినటువంటి అభివృద్ధి ఫలాలను తీసుకుంటూ ముఖ్యంగా నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన kcr పదమూడు వందల కోట్లతో దత్తత తీసుకొని అభివృద్ధి చేసినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ బీఆర్ఎస్ అయితే కొంత పట్టు నిలుపుకునే దిశగా కృషి చేస్తుంది. అదేవిధంగా ఇటు నాగార్జున సాగర్ నియోజకవర్గంతో పాటు దేవరకొండ, అదేవిధంగా మిర్యాలగూడ మున్సిపాలిటీల్లో అయితే తీవ్రంగా ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ప్రధానంగా పోటీ నెలకొని ఉంది. ఇటు ఇక హుజూర్ నగర్ మున్సిపాలిటీతో పాటు కోదాడ పరిధిలో uttam Kumar Reddy, అదేవిధంగా ఉత్తమ్ పద్మావతి తీవ్రంగా తమ అభ్యర్థిని గెలిపించుకునే దిశగా అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో ఇక మంత్రి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, సూర్యాపేట ఎమ్మెల్యే, ఏకైక నల్గొండ జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఛాలెంజింగ్ గా తీసుకుని సూర్యాపేట మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు ఇక అక్కడ అయితే పావులు కదుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ పదిహేను సంవత్సరాలుగా అధికారంలోకి రాలేకపోయింది. మూడు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో తమ పాగా వేసేందుకైతే తీవ్రంగా కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా భువనగిరి యాదాద్రి జిల్లాలో అతో పాటు భూదాన్ పోచంపల్లి పరిధిలో ఇక బీర్ల ఐలయ్య, అదేవిధంగా కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆ మున్సిపాలిటీని కైవసం చేసుకునేందుకు ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి వలస వచ్చిన నేతలకు ప్రాధాన్యత ఇస్తూ కూడా ముందుకు సాగుతుండడంతో కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు కార్పొరేషన్ల పరిధిలో అయితే త్రిముఖ పోరుకు సిద్ధమవడంతో ఆసక్తికరంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం అయితే.